అందరికీ షలోమ్. ప్రార్థన. మహిమాస్వరూపి, జీవముగల తండ్రి, అద్వితీయుడా, ఆలోచనకర్త, యుగయుగములు జీవించుచున్నవాడా, ఆల్ఫా ఓమేగన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నీ యొక్క మాటల చేత మమ్మల్ని తృప్తిపరుస్తూ, శారీరకంగా మమ్మల్ని బలపరుస్తూ, మాకు ఆలోచనలు చెప్పుతూ, కుడికి కానీ ఎడమకు కానీ త్రుటిల్లకుండా తొట్రిల్లను నీవు మాకు సహాయకుడవై, మార్గదర్శివై మమ్మల్ని నీ మార్గములో, నీతి న్యాయముల మార్గములో నిలవబెట్టుచున్నందులకై నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. శ్రమలు యెషువను చుట్టుకొని శత్రుమూకనిను బట్టగను. శ్రమలు యెషువను చుట్టుకొని శత్రుమూకనిను బట్టగను. శాంతముతోను శరణని వేడిన గెత్సెమనే ప్రార్థన నేర్పుమయా. శాంతముతోను శరణను వేడిన గెత్సెమనే ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి ఎలోహిం యెషువా, ప్రార్థన మాకు నేర్పుమయా. న్యాయాధిపతుల గ్రంథము 21వ అధ్యాయాన్ని మనం ముగించుకున్నాము. అంటే ఈ అధ్యాయంతో న్యాయాధిపతుల గ్రంథము అయిపోయినది. మరి ఒకసారి ఈ న్యాయాధిపతుల గ్రంథంలో ఏమి రాశారు, ఏమి నేర్చుకున్నాము అనే విషయాలను ధ్యానిస్తూ ఉన్నాం. ఈ న్యాయాధిపతుల గ్రంథము అవిధేయులు, విగ్రహారాధికులు అపజయం పొందుటను గురించి వివరిస్తూ ఉన్నది. ధర్మశాస్త్రమును నిర్లక్ష్యము చేసిన వారు విశ్వాసాల భ్రష్టులుగా, బానిసలుగా, అపవిత్రత పొందిన వారిగా, అణిచివేతకు గురి అయిన వారిగా, వారి ఆధ్యాత్మిక స్థితి చల్లారినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మరి ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాం, ధర్మశాస్త్రము నిర్లక్ష్యం పరిస్తే విశ్వాస భ్రష్టులుగా ఉంటారు, బానిసలుగా అవుతారు, అపవిత్రత కలిగి ఉంటారు, అణిచివేతకు గురి అవుతున్న వారిగా ఉంటారు, ఆధ్యాత్మిక స్థితి చల్లారిన వారిగా ఉంటారని తెలియజేస్తున్నది. ఈ న్యాయాధిపతులను హెబ్రీలో షోపతిం అని అంటారు. దీనిని పాలకులని, విమోచకులని, రక్షకులు అనే అర్థం కూడా వస్తూ ఉన్నది. ఈ యొక్క గ్రంథాన్ని, న్యాయాధిపతుల గ్రంథాన్ని సమూయేలు లేదా ప్రవక్తల శిష్యుల ఒకరు రచించినట్లుగా మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏ విధంగానంటే 18వ అధ్యాయం 31వ వచనం, 20వ అధ్యాయం 27వ వచనం, షిలోహు నుండి మందసమును తొలగించిన తరువాత వ్రాయబడినట్లుగా ఈ యొక్క వచనాల ద్వారా మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఇజ్రాయేలీకు రాజు లేడా అనుట ద్వారా 17వ అధ్యాయం 6వ వచనం, 18వ అధ్యాయం 1వ వచనం, 19వ అధ్యాయము 1వ వచనం, 21వ అధ్యాయము 25వ వచనముల ద్వారా సౌలు రాజుగా వచ్చిన తర్వాత, రాజుగా నియమింపబడిన తర్వాత వ్రాయబడినట్లు ఆలోచన చేస్తూ ఉన్నాం. 1:21 ద్వారా ఇజ్రాయేలీయులు, యెబూసీయులు, బెన్యామీయులు కూడా యెరూషలేములో నివసిస్తూ ఉన్నారు. అంటే దావీదు రాజు యెబూసీయులను జయించుట కంటే ముందే వ్రాయబడినట్లుగా దీని ద్వారా మనము మరి తెలుసుకుంటూ ఉన్నాం. అయితే సమూయేలు యొక్క వ్యాఖ్యానం కానీ రచనా శైలి కానీ ఇదే విధముగా ఉండటం ద్వారా ఇది న్యాయాధిపతుల గ్రంథము సమూయేలు రాయసినట్లుగా, లేదంటే ఆ కాలములో సమూయేలుకు సమకాలీనులు ఎవరైనా వ్రాసి ఉండొచ్చు అని కొంతమంది అభిప్రాయపడుచు ఉన్నారు. అయితే ఇందులో కొన్ని అంశాలు ఉన్నాయి. అవేంటంటే పాపము, దాస్యము, దీనముగా వేడుకొనుట, రక్షణ, నిశ్శబ్దం. ఇలాంటి వచనాలు మనము చూస్తూ ఉన్నాం అనేకంగా. ఇంకా రెండో అధ్యాయంలో ఎలోహిం యొక్క దూత వారిని హెచ్చరించడం, నిర్లక్ష్యపరుస్తున్నారని. అలానే ఆరో అధ్యాయంలో గిద్యోని మీద ఎలోహిం వారి యొక్క శక్తి పనిచేయటం. 13వ అధ్యాయంలో దేవదూత మనోహను అతని భార్యను సందర్శించటం, అంటే గర్భఫలం గురించి. 14వ అధ్యాయంలో సంసోను ఎలోహిం శక్తితో సింహాన్ని చంపుట, ఏ ఆయుధము లేకుండానే సింహాన్ని చంపుట విషయాలను మనము చూడగలం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, అవిధేయులుగా ఒకవేళ ఉంటే, ధర్మశాస్త్రాన్ని నిర్లక్ష్యపరిచేవారిగా ఉంటే, మనము ఈ న్యాయాధిపతుల గ్రంథము చదివి ధ్యానించి మనము జ్ఞానాభివృద్ధి కలుగజేసి ఎలోహిం వారి యందు భయభక్తులు కలిగి జీవించేందుకు మనకు ఈ అధ్యాయం దోహదపడుతుంది. అట్టి వారిగా మనం ఉంటే తక్షణమే మనం మేలు కొలుపు పొంది ఎలోహిం వారి తట్టు, అదోనాయ్ వారి తట్టు మనము తిరుగుదుముగాక. తిరిగి అలాంటి అణచివేతల నుంచి, అలాంటి బానిసత్వము నుంచి మనము విడుదల పొందుదుముగాక. ఆమెన్.